Hi friends, welcome to Sri Soumya Sarees. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఒక లైక్ బటన్ అయితే ఇచ్చేసేయండి. ఈరోజు కలెక్షన్ చూసేద్దామా మరి. మంచి elegant look and grand look ఉన్న డైలీ వేర్ శారీస్ అండి ఇవి. డైలీ వేర్ శారీస్ అన్న మాటే కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి, అకేషన్స్కి వేర్ చేసుకున్నా కూడా మనకి ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. కలెక్షన్ వచ్చేసి మంచి డిజిటల్ ప్రింట్ టైప్లో డైలీ వేర్ శారీస్ వచ్చాయన్నమాట అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. అలాగే మంచి ఫినిషింగ్ ఉందన్నమాట. శారీకి వచ్చి మంచి ఫినిషింగ్ ఉంది మనకి. వర్టికల్గా అలాగే సారీ అదే అడ్డంగా నిలువుగా కూడా మనకి ఏంటంటే జరీ టైప్లో చిన్నది ఒక షైనింగ్ అనేది శారీకి బాగా హైలైట్ అయిందనమాట అండి. డార్క్ కలర్ చార్ట్ అయితే వచ్చిందేమో, శారీస్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, అసలు ఈ కలర్స్ నచ్చిన వాళ్ళు అంటే ఎవరు ఉంటారు చెప్పండి. అసలు మంచి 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 కలర్స్ అండి. Cherry red colour, navy blue colour, అలాగే మనకి పీకాక్ బ్లూ కలర్. మనకి శారీ అనేది వేర్ చేసుకుంటే ఇలా క్యాటలాగ్లో చూపిస్తున్నట్టు అందంగా చాలా నీట్గా మంచి లుక్ అయితే ఉంటుందండి. శారీ అస్సలు వెయిట్ అయితే అస్సలు లేదండి. మెయిన్ మన ఛానల్లో చూపించే శారీస్ ఏంటంటే అస్సలు వెయిట్ ఉండదండి. చాలా అంటే చాలా లెస్ వెయిట్. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఇది navy blue, dark blue colour అండి, మంచి బ్లూ కలర్. చూసారు అసలు కింద బార్డర్ కూడా మనకి చాలా హైలైట్గా ఇచ్చాడండి. శారీ అంతా కూడా మనకి డిజిటల్ ఫ్లవర్స్ టైప్లో పెద్ద పెద్దగా బంచెస్ అయితే ఇచ్చాడు మనకి శారీ అంతా కూడా. అలాగే ఆ ఫ్లవర్కి చుట్టూ మళ్ళీ కొంచెం అక్కడక్కడ గ్లిటరీ ఫినిషింగ్ ఇచ్చాడండి. అసలు చాలా బాగుంది శారీ లుక్ అయితే, మంచి ఎలిగెంట్ లుక్ ఉంది. శారీ అంతా కూడా బంచెస్ బంచెస్గా మీకు షైనింగ్ అనేది వీడియోలో బాగా క్లియర్గా కనిపిస్తుందండి. కలర్ కూడా సేమ్ యాజ్ it is పడుతుంది వీడియోలో. వీడియోలో మనకి ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ ఉందండి ఒరిజినల్గా కూడా. ఇంకా కొంచెం మంచి ఫినిషింగ్ అనమాట, చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుంది అనమాట. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుందండి మనకి. మొత్తం అంతా కూడా ప్లెయిన్ వచ్చి అక్కడక్కడ కొంచెం సెల్ఫ్ ఎంబోజింగ్లో, వైట్ సెల్ఫ్ ఎంబోజింగ్లో స్మాల్ ఫ్లవర్స్ వచ్చాయండి. మనకి వీడియోలో అయితే సరిగ్గా కనిపించట్లేదు. హ్యాండ్స్కి వచ్చి మనకి ఏదైతే బార్డర్ కంటిన్యూ అయిందో ఇది హ్యాండ్స్కి అనేది మనకి వస్తుందన్నమాట. చాలా నీట్ లుక్ ఉందండి శారీస్ అయితే, అస్సలు మిస్ కావద్దు. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చిందండి శారీ అన్నీ కూడాను. మన శ్రావణ మాసంలో ఎవరికైనా పెట్టుబడి పెట్టుకోవడానికి ఆడపడుచులకు పెట్టుకుంటాం కదా, అలా ఎవరికైనా తాంబూలం ఇవ్వడానికి ఈ శారీస్ అన్నీ కూడా మనకి బడ్జెట్లో వచ్చేస్తాయండి. శారీ కాస్ట్ ఎంతో కదండి, కేవలం 499 రూపీస్. నిజమేనండి, మీరు విన్నది కరెక్టే, 499 రూపాయలు మాత్రమేనండి శారీస్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది హనీ కలర్లో డిఫరెంట్గా ఉందండి colour, bottle green colour, grape colour, ద్రాక్ష పండు రంగు అంటాం కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చేసాయి. ఇది బ్లాక్ అండి, మనందరి ఫేవరెట్ కలర్ బ్లాక్. అలాగే గ్రీన్ కలర్ అండి, కొబ్బరాకు పచ్చని అంటారు కదా అది, చెర్రీ రెడ్, బ్లూ కలర్, మంచి మంచి కలర్స్ కదా. సో ఎవరు మిస్ అవ్వద్దు. మన ఛానల్కి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you for watching.